హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఫ్రెండ్స్ మేము అండ్ర డ్యామ్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్.
వచ్చేసారు.
చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కూడా నొక్కండి, కామెంట్ చేయండి.
ఇదంతా అండ్ర డ్యామ్ అనమాట ఫ్రెండ్స్. చూడండి, చాలా చక్కగా ఉంటుంది అనమాట. మీరు ఎప్పుడైనా రావచ్చు, చూడవచ్చు. ఆ కిందకైతే ఆ ఇల్లు అనమాట. ఆ చివరికి వెళ్తున్నాము. ఇది
దిగ్గా.
ఇక్కడైతే ఫ్రెండ్స్ ఇదేమో మొత్తం మీద ఇది వాటర్ అయితే పంపిస్తారు పంపిస్తారు అనమాట. ఆ కిందకేమో సరే ఫ్రెండ్స్ ఇదైతే ఇప్పేస్తారనమాట. ఈ డాము ఉన్న నీరు వాటర్ అంతా కిందకి కాలువ దగ్గర వెళ్ళిపోవడానికి. అయితే ఫ్రెండ్స్ చూడండి, మొత్తం మీద అయితే మనమైతే వచ్చేసాము. మీకు మొత్తం మీద చూపిస్తాను చూడండి. మీరు ఎప్పుడైనా రావచ్చు, చాలా దూరం అనమాట. చూడండి, ఇదంతా డ్యామే అనమాట. మొత్తం సముద్రం లాగా ఉంది. ఇది ఇప్పేస్తారనమాట. మొత్తం మీద వాటర్ అయితే వెళ్ళిపోవడానికి అయితే ఇది అనమాట. మేము అసలైన గేటుకి అయితే ఎలా ఉంది చూడండి, బాగుందా? ఇది అండ్ర డ్యామ్ అనమాట. అలా ముందుకు తీసి చూపిస్తాం చూడండి. చూసారండి, ఎంత చాలా బాగుంది, ఎంత బాగుందో, చాలా చక్కగా ఉంది అనమాట. కిందకైతే ఆ కనిపించింది అయితే ఊరు అనమాట. ఇదేమో బ్రిడ్జి అనమాట, డ్యాము. చూడండి ఎలాగుందో, చాలా చక్కగా అయితే చక్కగా ఉంది అనమాట ఫ్రెండ్స్.
తలుపులు అనమాట. ఇది వదిలేస్తే ఇలా వెళ్ళిపోతుంది అనమాట వాటర్ అయితే. ఇతల పక్క అయితే కొండ అనమాట. ఈ కొండ ఆ కొండ అడ్డు కట్టేశారనమాట మొత్తం అయితే డామ్ అంతా. ఇక్కడైతే డామ్ అయితే నిండిపోయి ఉన్నది అనమాట. చూడండి, చాలా చక్కగా ఉంటుంది అనమాట. చూడండి, ఇదే అనమాట friends bridge dam, Andhra dam అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కా కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. కామెంట్ చేయండి, బాగుందో లేదో అనేసి తెలుసుకుంటాము.